రద్దు చేయాలి. జీవో నెంబర్ 31 రద్దు చేయాలి. డ్రైవర్ల సంక్షేమానికి బోర్డు చేయాలి. డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేయాలి. విశాఖలో ఆటోలకి, వ్యాన్లకి పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. విశాఖ నగరంలో ఆటోలకి, వ్యాన్లకి పార్కింగ్ స్థలాలు ఇవ్వాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో అండ్ మోటార్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో అండ్ మోటార్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. చాలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 100 రోజుల్లో డీజిల్, పెట్రోల్, వంట గ్యాసు ధరలు తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చి 10 ఏళ్లు దాటిన ఒక్క హామీని కూడా అమలు చేయకుండా డ్రైవర్ల మీద ఆర్థిక భారాలు వేసే విధంగా నూతన మోటార్ యాక్ట్ చట్టాన్ని తీసుకొచ్చారు. 184 జీవోని తీసుకొచ్చి డ్రైవర్ల మీద భారాలు వేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వాహన మిత్ర 15,000 రూపాయలు ఇస్తామన్నారు. జీవో నెంబర్ 31 రద్దు చేస్తామన్నారు. డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేస్తామని 7 నెలలు గడిచిన ఒక్క హామీ అమలు చేయలేదు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ఆటో అండ్ మోటార్ కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ పెన్షన్ తో కూడిన సంక్షేమ బోర్డు చేయాలని, భారీగా పెంచిన diesel, petrol, third party insurance, విద్యుత్తు ధరలు తగ్గించి ఆటో కార్మికులకి జీవనోపాధి కల్పించాలని, ఆటోలకు పోటీగా ఉన్నటువంటి ఓలా, ఊబర్, అదేవిధంగా రాపిడి వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్లకి జీవనోపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో దశల వారీ ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏఐటీయూసీ జిందాబాద్.